ఇక తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకో ట్విస్ట్ తిరుగుతోంది, మలుపులు తిరుగుతున్నాయి. తాజాగా ఈ కేసులో నిందితులు ఇచ్చిన వాంగ్మూలాలను రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇప్పటికీ ఈ కేసులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పేరు బయటకు వచ్చింది. ఇక రాధాకిషన్, భుజంగరావు, తిరుపతన్నలు, ప్రణీత్రావు ఇచ్చిన వాంగ్మూలాలు రాష్ట్రాన్ని షేక్ చేస్తున్నాయి. దీనికి సంబంధించి హైదరాబాద్ నుంచి మా కరెస్పాండెంట్ క్రాంతి లైవ్ ద్వారా అందిస్తారు. ప్రత్యేకించి ఈ విషయానికి సంబంధించి అధికార ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా దీని నుంచి లింకులు బయటకు వస్తూనే ఉన్నాయి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి క్రాంతి. సో ఇప్పుడు ఒక్కొక్కళ్ళు కూడా వాంగ్మూలాల రూపంలో అసలు ఏం జరిగిందనేది చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో బీఆర్ఎస్ నుంచి కూడా ఒక వాయిస్ దీని గురించి రానటువంటి పరిస్థితి కనబడుతోంది. కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
Thank you Sunil. ప్రస్తుతం ఏదైతే తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం సంచలనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో మాత్రం ఏదైతే ముఖ్య ప్రణీత్ రావుతో పాటు ప్రభాకర్ రావు మాత్రం కొన్ని మన కాంగ్రెస్ నాయకులు కావచ్చు, లేదు అంటే ఇటు జస్టిస్ కావచ్చు, లేదు అంటే ఇటు జర్నలిస్టుల ఫోన్ కాల్స్ కూడా రికార్డ్ చేసినాం అనేసి అని వాంగ్మూలంలో మాత్రం స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇటు భుజంగరావు కావచ్చు, లేదు అని అంటే తిరుపతి అన్న కూడా వీళ్ళు వెల్లడించడం జరిగింది. అయితే ఇదే కాకుండా ఎందుకంటే గతంలో ఈ 2023 ఎన్నికల సమయంలో మాత్రం ఏదైతే కాంగ్రెస్ నాయకులది కావచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆ డబ్బు పంపిణీ, ఎందుకంటే వీళ్ళది రహస్యంగా ఫోన్ ట్యాపింగ్ ఇని టాస్క్ ఫోర్స్ వెహికల్లో కూడా డబ్బు వీళ్ళు సరఫరా చేసినట్టు కూడా వాంగ్మూలంలో స్పష్టం చేయడం జరిగింది. అయితే దీంతో పాటు ఎందుకంటే కామారెడ్డిలో చూసుకుంటే కామారెడ్డి ఎన్నికల సమయంలో మరో మూడోసారి కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం రావాలని మాత్రం ప్రణీత్ రావు కావచ్చు, ఇటు ప్రభాకర్ రావు కావచ్చు తీవ్ర ప్రయత్నాలు చేసినట్టుగా దీనికి ఒక PL22 అనే వాట్సాప్ని కూడా క్రియేట్ చేసి దాదాపుగా 24 hours 24/7 దీన్ని ఫోన్ ట్యాపింగ్ ద్వారా మాత్రం అంటే గంటకు 40 కాల్స్ని ఫోన్ రికార్డింగ్ చేసినట్లు కూడా వాళ్ళు నిర్ధారించడం, ఎందుకంటే వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కామారెడ్డిలో ఇటు బీజేపీ నాయకులు కావచ్చు, లేదంటే ఇటు రేవంత్ రెడ్డి సోదరులు వీళ్ళందరి ఫోన్స్ ట్యాపింగ్ చేసి వాళ్ళు డబ్బు ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారన్న కోణంలో కూడా వాళ్ళ కొంతమంది, ఎందుకంటే హైదరాబాద్లో కూడా చూసుకున్నా కూడా కొన్ని వ్యాపారవేత్తలు ఇటు సంధ్యా శ్రీధర్ కావచ్చు, లేదంటే వాళ్ళ దగ్గర నుంచి దాదాపుగా 13 కోట్ల వరకు కూడా, అంటే దీంట్లో 15 కోట్లు డిమాండ్ చేసి 13 కోట్లు కూడా ఒక బాండ్ రూపంలో మాత్రం టీఆర్ఎస్కి ఫండ్స్ ఇవ్వాలి అంటూ కూడా కొంత వ్యాపారవేత్త నాయకులను కావచ్చు, లేదంటే కొన్ని హవాలా డబ్బులు కావచ్చు. ఎందుకంటే వీళ్ళందరి ఫోన్ ట్యాపింగ్ విన్న తర్వాత దాదాపుగా, ఎందుకంటే ఈ ఎన్నికల సమయంలో చూసుకున్నట్లయితే 350 కోట్లకు పైగా నగదును కావచ్చు, లేదంటే 300 కిలోల బంగారాన్ని కావచ్చు, లేదంటే 1000 మన తులాల వెండిని కావచ్చు, ఇవన్నీ ఈ ఫోన్ ఆధారంగానే సీజ్ చేసినట్లు కూడా ఇటు ప్రణీత్ రావు కావచ్చు, లేదంటే భుజరంగరావు కావచ్చు, వీళ్ళు మన వాంగ్మూలంలో వెల్లడించడం జరిగింది. అయితే ఇవే కాకుండా ఎందుకంటే దీంట్లో ఇప్పటికే తెలంగాణ పోలీసులు మాత్రం వీళ్ళ విచారణలు మాత్రం ఇంకా దూకుడు పెంచినట్టుగా తెలుస్తుంది. అయితే దీంతో పాటు కొంతమంది వ్యాపారవేత్తల దగ్గరికి వెళ్ళి కూడా ఫోన్ ట్యాపింగ్లో నుంచి ఎంత డబ్బు తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రణీత్ రావు కావచ్చు, ప్రభాకర్ రావు కావచ్చు, వీళ్ళు భుజరంగరావు, తిరుపతి అన్న వీళ్ళంతా గతంలో నల్గొండ జిల్లా నుంచి మాత్రం పనిచేశారు. వీళ్ళందరూ ఒక టీమ్గా అయ్యి దాదాపుగా 10 మంది కానిస్టేబుల్ మరి 10 మంది హెడ్ కానిస్టేబుల్తో మాత్రం దాదాపుగా 40 మందితో కూడి వీళ్ళు 24/7లో 3 షిఫ్ట్గా మాత్రం వీళ్ళు ఫోన్ దాదాపుగా 1000 నుంచి 1200 మంది ప్రొఫైల్స్ని మాత్రం ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు కూడా స్పష్టంగా ఏర్పడడం మన వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. సునీల్.
రైట్ క్రాంతి, అయితే ముఖ్యంగా ఇదే వాంగ్మూలంలో అధికారులు చెప్పినటువంటి విషయం ఇంకొకటి కూడా ఉంది. అదేంటంటే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి సొమ్ముని, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి డబ్బులని తమ తమ పెట్రోలింగ్ వాహనాల్లోనే తరలించామంటూ కూడా చెప్పారు. సో దాని గురించి బీఆర్ఎస్ నుంచి ఎటువంటి జవాబు కూడా రానటువంటి పరిస్థితి. ఈ విషయాన్ని గురించి బీఆర్ఎస్ నాయకుల్ని ఏమన్నా కదిపే ప్రయత్నం చేశారా?
రైట్ సునీల్, ప్రస్తుతం ఎందుకంటే వీళ్ళు ప్రభాకర్ కావచ్చు, ప్రణీత్ రావు, ఎందుకంటే టాస్క్ ఫోర్స్ వెహికల్, ఎందుకంటే ఈ ఎన్నికల సమయంలో మిగతా వెహికల్లకు అనుమానం రాకుండా టాస్క్ ఫోర్స్ వెహికల్ అనే ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు ఎవరైతే ఆ అభ్యర్థులు ఉన్నారో వాళ్లకు మాత్రం ఈ వెహికల్లోనే పోలీసులు ఆ డబ్బు చేర్చినట్లు కూడా వాళ్ళు ఆ వాంగ్మూలంలో స్పష్టం చేశారు. కానీ ఇప్పటి వరకు ఎందుకంటే దానికి ఎలాంటి సంబంధం లేదని ఆ టీఆర్ఎస్ నాయకులు మాత్రం చెప్పుకుంటూ వచ్చారు. కానీ దీనిపైన ఎక్కువ శాతం ఏదైనా కేటీఆర్ కావచ్చు, ఇటు టీఆర్ఎస్ నాయకులు మాత్రం ఇప్పటి వరకు నోరైతే మెదపలేదు. దీని ఫోన్ ట్యాపింగ్ విషయంలో చాలా ఎక్కువగా మాత్రం మెదపలేదని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పటికే ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభాకర్ రావు మాత్రం రాజీనామా చేయడము, లేదు అంటే భుజరంగారావు రాజీనామా చేయడం, ఎందుకంటే ఈ విషయం ఫోన్ ట్యాపింగ్ విషయం ఎలాగో ఖచ్చితంగా బయటికి వస్తుంది అన్న కోణంలో వీళ్ళు రాజీనామా చేసి, ఎందుకంటే డిసెంబర్ 4వ తారీఖు సాయంత్రం దీనికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా వీళ్ళు ధ్వంసం చేసేసి దీనికి రాజీనామా చేసినాం అన్నట్టు కూడా వీళ్ళు వాంగ్మూలంలో మాత్రం స్పష్టంగా చేశారు సునీల్.